అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్, ఎందులోకైనా ఇది చాలా బాగుంటుంది. 2 టమాటాలతో 1 కప్పు గోధుమ పిండితో చేస్తున్నాను ఈ రెసిపీ. సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం, పిల్లలు మాత్రం మరీ ఇష్టంగా తింటారు. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ కొట్టి చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా టమాటాలు బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని వాటర్ పోసుకొని ఈ 2 టమాటాలు వేసి 4-5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడకనించాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆరనివ్వాలండి. ఆరనిచ్చాక తోలంతా రిమూవ్ చేసి మిక్సీ కొట్టుకోవాలి. ఇక్కడ చిన్న మిక్సీ జార్లో నేను ఈ తోలంతా తీసిన టమాటా గొజ్జుని వేసుకొని బాగా ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకోవాలి. కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను, కరెక్ట్గా ఉంటుంది. కాలు టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ కొట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇందులోకి మనం నీళ్ళు ఏం వేయకుండా ఈ టమాటో గొజ్జుతోనే చేస్తాం. ఇప్పుడు వచ్చేసి ఈ టమాటో గొజ్జు అంతా ఇందులోకి వేసుకొని నీళ్ళు అస్సలు పోయకూడదు. ఇలా కొంచెం కొంచెంగా మొత్తం బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలి. చూపిస్తాను. ఈ విధంగా అంతా కలిపి పెట్టుకొని చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. కలిపి పెట్టుకున్నాక మూత పెట్టుకొని ఒక 30 నిమిషాలు వదిలేయాలి. ఒక పల్చ ప్లేట్ తీసుకొని 3 గుడ్డులు ఇందులోకి కొట్టి పోసుకోవాలి. ఈ గుడ్డు మిశ్రమంతోనే మనం ఇప్పుడు ఈ చపాతీ అనేది చేస్తాం. ఇందులోకి కాలు టీ స్పూన్ ఉప్పు, కాలు టీ స్పూన్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్, కారానికి బాగుంటుంది. మిరియాల పొడి ఒక కాలు టీ స్పూన్ వేసుకుంటున్నాను, రుచి బాగుంటుంది. తరిగిన కొత్తిమీర అలాగే తరిగిన పుదీనా ఆకు కొంచెం వేసుకోవాలి. ఇవి వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం చపాతీలు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తినేటప్పుడు బాగా తెలుస్తుంది మనకి. ఇలాగా బాగా మిశ్రమం చేసి పెట్టుకోవాలి. ఆమ్లెట్ ఎలా అయితే మనం మిక్స్ చేసి పెట్టుకుంటామో ఆ పదంగా మనము ఇలా మిశ్రమం చేసి పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి, ఇలా ఉండాలి. గోధుమ పిండిని ఒకసారి ఇలాగా కలుపుకొని బాల్స్ చేసుకోవాలండి. రౌండ్ బాల్స్ చూపిస్తాను ఎలా చేయాలనేది. ఈ విధంగా చిన్న చిన్నగా తీసుకొని ఇలా బాల్స్ చేసి పెట్టుకోవాలి అన్నీ.
ఇక్కడ పిండిని కొంచెం చల్లుకుంటూ చపాతీ ఎలా చేస్తామో అదే విధంగా చేయాలి. ఎక్కువ పెద్దదిగా కాకుండా కొంచెం లైట్గా పూరి వచ్చే విధంగా సన్నగా చేసుకోవాలి. ఇలా పిండి చల్లుకుంటూ షేప్ని రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ చపాతీ పైన కొంచెం ఆయిల్ అంతా కొంచెం తడపాలి. అలా తడుపుకున్న తర్వాత కొంచెం పిండి అనేది వేసుకోవాలి, చల్లుకోవాలి. అప్పుడే చపాతీ లోపల బాగా కుక్ అవుతుంది లేయర్లంతా. ఇప్పుడు నేను చూపించే విధంగా లేయర్ ఈ విధంగా మడత వేసుకొని మళ్ళీ అదే పిండిని చల్లుకొని ఇలా మళ్ళీ చపాతీగా చిన్నగా అంటే పూరి వచ్చే ఆ పదంగా ఇలా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒకసారి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ గుడ్డు మిశ్రమంలోకి ఒకటి తీసుకొని ఇలాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ గుడ్డు మిశ్రమం చపాతీని ఇందులో వేసుకొని కొంచెం గుడ్డు మిశ్రమాన్ని పైన వేసుకోవాలి, చూసేదానికి బాగుంటుంది. మీడియం మంట నుంచి సన్న మంట వరకు మార్చుకుంటూ చపాతీలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకోవైపు తిప్పుకుంటూ అదే విధంగా అదే మంట మీద ఇలా తిప్పుకుంటూనే ప్రెస్ చేసుకుంటూనే చేయాలి. ఇలా ప్రెస్ చేసినప్పుడు లోపల ఉండేదంతా బాగా పొంగుతుంది. చూడండి ఎలా పొంగుతుందో, పూరి బలూన్ లాగా ఎలా పొంగుతుందో చూడండి. ఈ విధంగా పొంగినప్పుడు లోపలంతా బాగా కుక్ అయిందని మనకు తెలుస్తుంది. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలండి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఇంట్లో వాళ్ళు కూడా. అంతేనండి. ఇప్పుడు వీటన్నిటిని సర్వ్ చేసుకొని తినటమే. నాకైతే 5 వచ్చాయి. ఈ చపాతీలకి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేదండి. ఒకవేళ మీకు కావాలంటే టమాటా సాస్ని సర్వ్ చేసుకొని అద్దుకొని తినండి, చాలా బాగుంటుంది రుచి. అలాగే తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Raja Cooking Recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం నేను చేసి పెడతాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.